సార్వభౌమాయ మంగళం. ఒక చిన్న మంచి విషయం చెప్పాలని మొన్నటి నుంచి ఉన్నది. ఇవాళ పంచమ దివస ఉత్సవంలో ఒక మంచి శుభవార్త, ముఖ్యంగా మా కొంతమూరు వాసులు గర్వించదగ్గ గొప్ప వార్త చెప్దామని. ఎందుకంటే అలాంటి ఒక మంచి కాలం, మంచి భూమికల గురించి వర్ణించుకుంటున్నాం కదా. మా కొంతమూరు ఇంచుమించుగా కొంత అలాంటిదే అని చెప్పాలండి ఇక్కడ. ఎందువల్లంటే మొన్న జరిగిన సంఘటన, భారతదేశం మొత్తం మీద కొన్ని వేలాది వేద పాఠశాలలు ఉన్నాయి. ఇన్ని వేలాది వేద పాఠశాలలు ఉంటూ ఉంటే భారతదేశమే చక్కగా నడిచే వేద పాఠశాలని భారతదేశంలో అశోక్ సింఘాల్ ఫౌండేషన్ ఒక పెద్ద సంస్థ మొత్తం స్క్రూటినీ చేసిందండి. మొత్తం వేద పాఠశాలన్నింటినీ అధ్యయనం చేసి ఉత్కృష్టమైన వేద పాఠశాలలు మూడు ఎంపిక చేసింది. ఒకటి కాశీలో ఉన్న వేద పాఠశాల, రెండవది అది చతుర్వేదములు నేర్పుతున్న బహుకాలం నాటి వేద పాఠశాల, రెండవది కుంభకోణంలో నాలుగు వందల ఎనభై సంవత్సరాలుగా నడపబడుతున్న ఒక పెద్ద వేద పాఠశాల. రెండయ్యా ఆ రెండిటి సరసన కూర్చుని సమానంగా గౌరవం పొందింది మన కొంతమూరులో ఉన్న దత్తాత్రేయ వేద విద్యా గురుకులం. అవి వందలేళ్ల చరిత్ర ఉంటే దీని చరిత్ర ఇరవై ఐదేళ్లే. ఇరవై ఐదేళ్లకే భారతదేశంలో గొప్ప వేద పాఠశాలగా తెలుగునాట ఒకే ఒక్క వేద పాఠశాల గుర్తింపబడింది. అది మన కొంతమూరు. అది ఎక్కడిచ్చారో తెలుసా? ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భారతదేశానికి ఒకటే రాజధాని అయోధ్య, అక్కడిచ్చారండి. ఈ మధ్య ఆ గౌరవ పురస్కార ప్రదానం జరిగింది. దీనికి వేద మంత్ర గణపతి అయిన వల్లభ గణపతి ఎంత సంతోషించి ఉంటాడో. అందుకే ఉత్సవకాలంలో ఈ వార్త రావడం, ఉత్సవకాలంలో మహోత్సవంగా మనం ప్రకటించడం, మన కొంతమూరు ఎంతో ఉన్న ఊరు అని తెలియజేసిన సందర్భంగా మా కొంతమూరు వాసులైన రవీంద్ర గారు తదితరులతో పాటు నేను గర్విస్తూ, ఎందుకంటే అటు ఆ వేద యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకున్నాం, వేదం ఎలా ప్రపంచాన్ని కాపాడుతుందో తెలుసుకున్నాం, దాన్ని కాపాడడానికి ఎలా జీవించాలో తెలుసుకున్నాం. అలాంటి మహాత్ముడు కల్కి భగవానుడు ఉత్పన్నమైన ఈ సమయంలో స్వామిని అనుగ్రహం వల్ల అలాంటిది ఒకటి ఇక్కడ ఉన్నదయ్యా అని ఆయనకి విన్నవించుకుంటూ, కలి ప్రభావం లేకుండా కల్కి ప్రభావమే ఇక్కడ ఉండుగాక అని ప్రార్థిస్తూ స్వస్తి. సచ్చిత్సుఖ స్వరూపాయ శివశక్త్యైక్య రూపిణి వల్లభా ప్రాణకాంతాయ శ్రీ గణేశాయ మంగళం. సిద్ధలక్ష్మీ వల్లభాంబా సమేత శ్రీ మహాగణపతి స్వామికి. ఇందులో మనం ముఖ్యంగా అభినందించదగ్గ వ్యక్తి, వేద జీవనం అంటే ఇది అని చూపిస్తున్న ఒక పవిత్రమైనటువంటి వ్యక్తి మహాపండితులు ఘనపాటి గారు, బ్రహ్మశ్రీ గుళ్ళపల్లి సీతారామాంజనేయ ఘనపాటి గారికి ఈ సమయంలో ప్రత్యేకంగా నమస్కరిస్తూ వారితో పాటు ఉన్న సహాధ్యాపకులకు విద్యార్థులకు కూడా అభినందనలు అందిస్తూ ఉన్నాం.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీ కల్కి భగవాన్ కీ, శ్రీమన్నారాయణ స్వరూప కల్కి భగవాన్ కీ, శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవ స్వరూప శ్రీ కల్కి భగవాన్ కీ జై. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.